S T R న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో గీతం పాఠశాలలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. పురపాలిక ఎన్నికల్లో విచ్చలవిడిగా మందులు ఏరులై పారింది. అధికార పార్టీ నాయకులు డబ్బులు పెద్ద మొత్తంలో పంచారు. ప్రతి నియోజకవర్గానికి నిధులు వచ్చాయి. పోలీసులు దగ్గరుండి పంపిణీ చేయించారు. పోలీస్ అధికారులు పకడ్బందీగా పనిచేసేవారు. ఇప్పుడే ఈ పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులను మాత్రం వేధింపులకు గురి చేశారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న ఎన్నికల సంఘం పట్టించుకోవడం లేదు. బ్యాలెట్ పత్రాల ముద్రణ కూడా సరిగ్గా చేయలేదు. బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవడానికి బీజేపీ, కాంగ్రెస్తో పాటు ఇతర అభ్యర్థులు ఏకమై బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఓడించాలని అనుకుంటున్నారు. జాతీయ పార్టీలు ప్రజలు చూడటానికి కొట్లాడుకొని కింది స్థాయిలో కలిసి పనిచేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ లేదు, ఉనికి లేదని మాట్లాడిన నాయకులు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను చూసి భయపడుతున్నారు? రాబోయే ప్రభుత్వం మాది, మున్సిపాలిటీలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. ప్రభుత్వానికి దమ్ముంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు పెట్టి రెఫరెండంగా ముందుకు రావాలి. ఒంటరిగా ఎన్నికల్లో నిలబడ్డాం, సగానికి పైగా మున్సిపాలిటీలు కైవసం చేసుకుంటామన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తంగా కూడా విచ్చలవిడిగా విచ్చలవిడిగా మందు ఏర్లై వారింది. డబ్బులు విపరీతంగా కోట్ల రూపాయలు డబ్బులు పంచిపెట్టిండ్రు. నిన్న లాస్ట్ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా మరి కోట్లు కోట్లు ప్రతి నియోజకవర్గానికి వచ్చినాయి. మరి ఆ డబ్బులు పోలీసులే దగ్గరుండి తీసుకొచ్చి పంచి తీస్తున్నారు. ఎప్పుడు కూడా ఇట్లా ఉండకుండే పోలీస్ వ్యవస్థ అనేది పకడ్బందీ ఉండేది. ఎలక్షన్స్లలో అక్కడ డబ్బులు దొరికినాయి, ఇక్కడ డబ్బులు దొరికినాయి అని ఉండేది. ఇప్పుడు అదంతా ఏం లేదు. మందు తెచ్చుకో, పంచుకో, చేసుకో. ఇక పోలీసు వాళ్ళ దగ్గర ఉంటే అవతలోడు మాత్రం పంచొద్దు అని భయపెట్టడం, షాప్ల వాళ్ళని భయపెట్టడం, వైన్ షాప్లను భయపెట్టడం, మాకు ఇన్ని ఇవ్వాల్సిందే, ఉద్దరియాల్సిందే, చేయాల్సిందే అని భయపెట్టడం. మరి విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేస్తున్న ఎలక్షన్ కమిషన్ అనేది నిమ్మకు నీరెత్తినట్లు. అసలు ఎలక్షన్ కమిషన్ ఉందా లేదా ఎవరికి అర్థం కాదు. అసలు ఎవరు అసలు ఏం లేదు. ఒక ఇష్టానుసారంగా వాళ్ళు ఒక దగ్గర సీరియల్ నెంబర్ టూ అని ఇచ్చారు, ప్రింట్ చేసుకున్నారు, నమూనా బ్యాలెట్లు ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు చూస్తే సీరియల్ నెంబర్ త్రీలో ఉంది అది. అసలు ఏమి ఏ ఏం నడుస్తుంది అసలు? ఎలక్షన్ కమిషన్ ఉందా లేదా? ఓ అక్రమంగా ఏదో చేస్తుంటే వీడియో తీస్తే గుద్దిండ్రు అని, ఇంకొకతను అవమానిస్తే ఇంకొకతను చనిపోయాడు నిన్న. రాష్ట్రంలో కిడ్నాప్లు, ఆత్మహత్యలు ఆత్మహత్యలు చేసే స్థాయికి వెళ్ళిందంటే ఎంత భయంకరమైనటువంటి ఒత్తిళ్ళు చూడండి. ఇట్లా డబ్బు ఎంత మీరు ఉపయోగించినా మళ్ళీ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్, బీజేపీ ఇంకా కొంతమంది అందరూ ఏకమైనారు. బీఆర్ఎస్ని ఢీకొనడానికి మొత్తం టోటల్ అన్ని పార్టీలు ఐక్యమై బీఆర్ఎస్ను ఓడించాలని ప్రయత్నం చేస్తుంది. మేము ఒకటే అడుగుతున్నా, బీఆర్ఎస్ పార్టీ లేదు ఇది అన్నారు కదా, మరి లేదన్నప్పుడు మీకు ఎందుకంత వణుకాయ? జాతీయ పార్టీలు సిగ్గుండాలి కదా. జాతీయ పార్టీలు ఎవరైనా ఇండిపెండెంట్ కొట్లాడాలి, దానికి ఒక క్లారిటీ ఉంటుంది. ఒక జాతీయ స్థాయిలో తన్నుకొని ఇక్కడ వచ్చేవరకు మున్సిపాలిటీ కలిసి పనిచేస్తున్నప్పుడు మరి ఆ పార్టీలు ఏం చేస్తున్నాయి? పైన ఉన్నటువంటి వాళ్ళు సిద్ధాంతాల విరుద్ధంగా ఇదా ప్రజాస్వామ్యం అంటే? పార్టీ సిద్ధాంతాలు అంటే ఇవే, ఇది ఎక్కడిది? అయినా కూడా మీరు పార్టీలు లేవన్నారు, ఈ పార్టీ ఖతం అయిపోయింది, పార్టీ లేదన్నప్పుడు ఎందుకు ఇంత భయము? ముగ్గురు ఐక్యం కావాల్సిన అవసరం ఉందంటే దమ్మున్న పార్టీ బీఆర్ఎస్, రేపు అధికారంలో వచ్చేది బీఆర్ఎస్, ప్రజల గుండెలో ఉన్నది కేసీఆర్. కనుకనే అందరు ఐక్యమైన, మీరు అందరి ఐక్యమైనా ఏం కాదు, ఏం పీకలేరు. ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ ఉంటుంది ప్రజల గుండె. చూడండి ఎలక్షన్ రిజల్ట్ తర్వాత చూడండి, మీరు కోట్లు కోట్లు వందల వేల కోట్లు వంచి, వేల కోట్లు వందల కోట్ల మందు వంచి అందరు ఐక్యమై ఒక దగ్గర ఒక ఆయన నిలబడితే మిగతా వాళ్ళందరూ డమ్మీగాళ్ళు. ఇంకో దగ్గర నా పార్టీ బీజేపీ నిలబడే దగ్గర కాంగ్రెస్ వాళ్ళు డమ్మీ వ్యక్తులు, కాంగ్రెస్ నిలబడే దగ్గర బీజేపీ డమ్మీ వ్యక్తులు, ఇంకా మిగతా వాళ్ళకి ఒకటి రెండు సీట్లు వాళ్ళకి ఇవ్వడం ఇవి చేస్తున్నారు. మేము ఒంటరిగా వచ్చినాం, పులి ఒంటరిగా వచ్చింది, ఖచ్చితంగా ఒంటరిగానే కొట్లాడినాం. కేసీఆర్ గారు చేసిన పనులు మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం, మేము తెలంగాణ వద్దన్న వాళ్ళు వాళ్ళు. కానీ రిజల్ట్ వచ్చినాక తెలుస్తుంది. మేము అన్నీ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైన మున్సిపాలిటీలో మేము ఉండేవాళ్ళము చాలా వరకు. మీరు ఇన్ని చేసినా కూడా మేము ఖచ్చితంగా ఉంటాం, గ్యారంటీ కూడా. ఎన్ని డబ్బులు వంచి నేను చేసినా మేము ఉంటాం. రేపు రాబోయే ప్రభుత్వం మాది. పదేళ్ళల్లో మేము రెండు మూడు సీట్లు ఉంటుండే. ఇప్పుడు చూడండి గ్రామ పంచాయతీలో కూడా అక్కడ పది నియోజకవర్గాలు ఐదు పది కన్నా ఎక్కువ ఉండకుండే. ఇవాళ ఫార్టీ ఫార్టీ పర్సెంట్ మేము గ్రామ పంచాయతీలో వచ్చినాం, ఇప్పుడు ఇచ్చినాం. ఈ ప్రభుత్వానికి నిజంగా దమ్ముంటే ఇవి అయిపోయిన వెంబడి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టండి, పెట్టండి. ఇది అయిపోయిన వెంబడే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టి రెఫరెండం కూడా పెట్టండి, పెట్టి రండి, అందరూ ఐక్యమై రండి, మేము ఒక్కరమే ఉంటాం. అన్ని పార్టీలు ఐక్యం కానీ మొత్తం మేము ఒక్కరే ఉంటాం, చూసుకుందాం, తెలిసిపోతుంది.
ఓటు గురించి.
ఓటు తెలివైన ప్రజలు, మహబూబ్నగర్ ప్రజలు కష్టపడేటోనికి ప్లస్ కష్టాల్లో వచ్చేటోనికి, ఎండనక వాననక తిరగటోనికి, ఏ ఇబ్బంది ఉన్నా పలికేటోనికి, ప్లస్ ఇన్ని సమస్యలు తీసిన పార్టీ ఏంది? మంచినీళ్ళ కష్టం ఉండి ఇక్కడ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా పదిహేను రోజులకు పది రోజులకు నీళ్ళు వచ్చేటివి, పద్నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేటివి, కరెంట్ ఉండకుండే, స్ట్రీట్ లైట్స్ పడకుండే, పార్కులు లేకుంటుండే, శ్మశాన వాటికలు గల్లంతుంటుండే. అన్నీ అసలు టౌన్ అంటే టౌన్లో ఉన్న మున్సిపాలిటీలో ఉన్నట్టు గ్రామాలుగా గ్రామాల కన్నా అధ్వానంగానే మా గ్రామ పంచాయతీలు చేయదు, వాపస్ గ్రామ పంచాయతీలు మార్చండి ధర్నాలు అయ్యేటుండే. కానీ ఇలా పట్టణాలు అంటే అద్భుతమైనటువంటి నగరాలు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిపి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మున్సిపాలిటీస్ ఎన్ని ఉన్నాయో ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని మున్సిపాలిటీ అయ్యాయి, అంత డిమాండ్ ఉంది. ఖచ్చితంగా నగర ప్రజలు తెలివైన మంతులు. అటు ఉద్యోగులకు డిఏ లేదు, పిఆర్సీ లేదు, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఎలాంటి పెన్షన్ బెనిఫిట్స్ చేయలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని వాళ్ళకి ఇవ్వలేదు, మహిళలకు నాలుగు వేలు అన్నారు, రెండున్నర వేలు అన్నారు, స్కూటీలు అన్నారు, ఏమీ లేదు. ముఖ్యంగా మా అన్నం పెట్టే రైతులు, మా రైతన్న కన్నీరు పెట్టిండు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది ఉండదు, వేల మీద లెక్క పెట్టుకోవాల్సింది. అది రాబోయే ప్రభుత్వం మాదే.